AP deputy speaker Raghuramakrishnaraju custodial torture case దర్యాప్తును వేగవంతం చేశారు. ఈ కేసులో నిందితుని ఉన్న కామేపల్లి తులసిబాబును ఒంగోలు పోలీసులు ఇవాళ రెండో రోజు విచారణ చేయనున్నారు. ఈ మేరకు నిందితుడిని ఒంగోలు తాలూకా పోలీస్ స్టేషన్ నుంచి ఎస్పీ కార్యాలయానికి తరలించారు. ఎస్పీ దామోదర్ విచారణ ప్రారంభించారు. తులసిబాబును 3 రోజుల పాటు పోలీస్ కస్టడీకి గుంటూరు జిల్లా కోర్టు అనుమతించింది. దీంతో జైల్లో ఉన్న తులసిబాబును ప్రకాశం జిల్లా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వైద్య పరీక్షల అనంతరం ఒంగోలు ఎస్పీ దామోదర్ నిన్న రాత్రి 8 గంటల నుంచి 9:30 వరకు తులసిబాబును విచారించారు. రఘురామపై కస్టోడియల్ టార్చర్ గురించి పలు ప్రశ్నలు సంధించారు. అలాగే మాజీ సిఐడి చీఫ్ సునీల్ కుమార్తో తులసిబాబుకు ఉన్న సంబంధాలపైన ఆరా తీసినట్లు తెలుస్తుంది. ఇవాళ రేపు కూడా నిందితుడిని విచారించి పూర్తి వివరాలు రాబట్టనున్నారు. రఘురామపై కస్టోడియల్ టార్చర్తో పాటు మాజీ సిఐడి చీఫ్ సునీల్ కుమార్తో ఉన్న సంబంధాలపై ఆరా తీస్తుంది విచారణ బృందం. కాగా కస్టోడియల్ టార్చర్ కేసులో నిందితుడిగా ఉన్న తులసిబాబును ఈ నెల 8న అర్ధరాత్రి పోలీసులు అరెస్ట్ చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
అనుష, ఈ మన ఉప సభాపతి రఘురామకృష్ణరాజుకు సంబంధించినటువంటి కస్టోడియల్ టార్చర్ కేసులో తులసిబాబును 3 రోజుల విచారణ నిమిత్తం రిమాండ్ ఖైదీగా ఉన్నటువంటి తులసిబాబును ఒంగోలు ఎస్పీ కార్యాలయానికి నిన్న సాయంత్రం 7:30 సమయంలో తీసుకువచ్చారు. అయితే అదే సమయంలో ఎస్పీ విచారణ చేసి సుమారు 9:30 వరకు కూడా విచారణ చేయడం జరిగింది. ఈ విచారణలో ప్రధానంగా ఈ నెల 8వ తేదీన తులసిబాబును విచారణకు హాజరు కావాలని పిలవగా తన మంది మార్బలంతో సుమారు 35 వాహనాలు ఎస్పీ ఆఫీసు వద్దకు వచ్చి అక్కడ గొడవ చేయటం, పోలీసులతో వాగ్వివాదానికి దిగటం జరిగింది. అయితే పోలీసులపై వాగ్వివాదానికి దిగి తాము టీడీపీ కార్యకర్తలమని, తమకు ఇబ్బంది కలిగి సహించమంటూ ట్రాన్స్ఫర్ చేస్తామని, మీరు రేపు ఉంటారో లేదో చూసుకోమంటూ పరుష పదజాలంతో పోలీసులపై దాడికి వచ్చారు. అయితే అదే నేపథ్యంలో ఆ రోజు సాయంత్రం అర్ధరాత్రి ఈ తులసిబాబును అరెస్ట్ చేయడం జరిగింది. ఈ రోజు విచారణకు తీసుకొచ్చినటువంటి పోలీసులు నిన్న అతని ఆరోగ్య పరీక్షలు పూర్తయిన తర్వాత సాయంత్రం తీసుకొచ్చారు. అయితే ప్రధానంగా కూడా ఆ రోజు ఉన్నటువంటి తన అనుచరగణానికి సంబంధించిన వివరాలతో పాటుగా ఆ రోజు మంది మార్బలంతో రావడానికి ప్రధాన కారణాలు ఏంటి అనే పైన ప్రధానంగా నిన్న మొత్తం కూడా విచారణ సాగినట్లుగా తెలుస్తుంది అనుష. అదేవిధంగా ఈ రోజు ఉదయం మరలా తిరిగి రెండవ రోజు విచారణ నిమిత్తం ఎస్పీ ఆఫీస్ కు తరలించారు. అయితే తాలూకా పోలీస్ నుంచి ఎస్పీ ఆఫీస్ కు తరలించిన తర్వాత ప్రధానంగా అతను సిఐడి సునీల్ కుమార్ తో అతనికి ఉన్న సంబంధాలు, గుడివాడలో అతను చేస్తున్నటువంటి వ్యాపారాలతో పాటుగా గుడివాడలో అతని యొక్క అనుచరగణం చేస్తున్నటువంటి అకృత్యాలపైన కూడా విచారణ జరగనుంది. అదేవిధంగా గతంలో అగ్రిగోల్డ్ కేసుకు సంబంధించి తమ స్వగ్రామమైనటువంటి రాంపూర్ లో చోటు చేసుకున్న పరిణామాలు, అగ్రిగోల్డ్ కు ఇతనికి ఉన్నటువంటి సంబంధాలపైన కూడా ప్రధానంగా ఈ రోజు చర్చించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది Anusha.
Right Srinivas, thank you.